ప్రైజ్ the lord. యేసుక్రీస్తు ప్రభు నామమున మీ అందరికీ శుభోదయం తెలుపుతూ
సెప్టెంబర్ పదవ తేదీ
రెండు వేల ఇరవై ఐదు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం
యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. ఆమెన్. గాఢంధకారంలో నేను ప్రవేశించినను ఏ అపాయమునకు భయపడను అనే విశ్వాసం ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలి. ఈ లోకంలో జీవిస్తున్నంత కాలం ఆపదలు, శోధనలు, వేదనలు, కష్టములు, నష్టములు వెంటాడుతూనే ఉంటాయి, భయపెడుతూనే ఉంటాయి. ఇవే కాక చీకటి శక్తుల ప్రోద్బలంతో బంధుమిత్రులు బాధిస్తూ ఉంటారు. కొన్ని పరిస్థితులు వేధిస్తూ ఉంటాయి. ఆ బాధలను భరించలేక ఒక్కొక్కసారి దేవుడు నన్ను ఎందుకు విడనాడాడని బాధ కలుగుతుంది. కాబట్టి బైబిల్ ఇచ్చి ఈ వాక్య వాగ్దానం ఎత్తి దేవుణ్ణి ప్రార్థిస్తే తప్పక భయం తొలగి ధైర్యం వస్తుంది. బాధించువారు మార్పు చెంది శత్రువులు మిత్రులుగా మారుతారు. కావున ఈ వాక్య వాగ్దానం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ
ప్రార్థన. మహోపకారి అయిన మా క్రీస్తునాథ, నీవు మాపై చూపుతున్న కనికరములకై ఏమిచ్చి నీ రుణం తీర్చగలము? అందుచే నీ వంటి దేవుడు ఈ భువిలోనే కనుగొనలేమయ్యా. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి అపవాది తంత్రం నుంచి కాపుదల దయచేసి సంరక్షిస్తున్నందుకు నిరంతరం నిన్ను స్తుతించి కీర్తించే దయ మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున తన మహోపకారం మన ఎడల ఎల్లవేళలా దయచేసి కృపా కనికరములను వర్షింపచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.